కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తమ కుటుంబీకులపైన తమ అనుచరులపైన కేసులు పెడుతుంది. ఇవన్నీ అక్రమం అక్రమం అంటూ ఆయన పదే పదే చెప్తున్నారు. కానీ న్యాయస్థానాలు మాత్రం వీటిపైన విచారణ జరిపించాలి అంటూ ఆదేశాలు ఇస్తుంది. అందుకే నేను పాపం అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అన్నాను. మరి మొత్తానికి తాజాగా హైకోర్టు పరకామణి కేసులో ఇచ్చినటువంటి ఆదేశాలను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చూసినా అక్రమంగా మా వాళ్ళపైన కేసులు పెడుతున్నారు అని చెప్పి ఆయన చెప్తూనే ఉంటాడు. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే తాజాగా హైకోర్టు పరకామణి కేసులో కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది సార్. మరి ఈ ఆదేశాలను ఏ విధంగా చూడాలంటారు? జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటంటారు?
జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏముంటుంది, మళ్ళీ మళ్ళీ వస్తాడు. ఇప్పుడు ఇదంతా మర్చిపోయిన దాకా ఉంటాడు, తర్వాత మళ్ళీ వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాడు. హైకోర్టు ఆర్డర్ని ప్రజలు మర్చిపోయిన దాకా వెయిట్ చేస్తాడు. ఇది మర్చిపోగానే మళ్ళీ వస్తాడు, మా వాళ్ళ మీద అక్రమ కేసు పెట్టారని చెప్తాడు. ఇది రొటీన్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి దీన్ని ఎంత పలచన చేయాలని చూసినా కానీ ఈ కేసులన్నీ చాలా తీవ్రమైన కేసులు. అందుకని న్యాయస్థానాలు న్యాయాన్ని పరిరక్షించటానికి కట్టుబడి పనిచేస్తున్నాయంటానికి ఈ పరకామణి కేసు తాజా ఉదాహరణ. ఇప్పటి వరకు ఏంటి అంటే, నేను జరిగిన క్రోనాలజీ చెప్తాను, నేను క్రోనాలజికల్ ఈవెంట్స్ చెప్తాను. పరకామణిలో చోరీ జరిగింది. ఆ చోరీని లోక్ అదాలతులో రాజీ చేశారు. ఇట్లా లోక్ అదాలతులో చోరీ కేసుని రాజీ చేయవచ్చా అని ఒక జర్నలిస్టు హైకోర్టుని ప్రశ్నించాడు. ఇట్లా లోక్ అదాలతులో రాజీ చేసుకున్నారు, మరి అట్లా చేసుకునే అవకాశం ఉందా, ఆస్కారం ఉందా అని అడిగినప్పుడు హైకోర్టు ఏం చెప్పింది అంటే, లోక్ అదాలత్లో ఇట్లా రాజీ చేసుకున్నారా, దీని మీద సమగ్ర విచారణ జరిపి మాకు ఒక నివేదిక ఇవ్వండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ పోలీసుల్ని ఆదేశించింది. ఆదేశించిన తర్వాత ఈ ఎవరైతే ఈ పరకామణి చోరీ కేసులో వలవల వలవల ఏడుస్తూ ఒక వీడియోని రిలీజ్ చేశాడో ఆ రవికుమారు ధర్మాసనానికి ఛాలెంజ్ చేశాడు. సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులని ఆపేయాలి అని చెప్పి ధర్మాసనానికి వెళ్ళాడు. ద్విసభ్య ధర్మాసనం ఏం చెప్పింది అంటే, సింగిల్ జడ్జి ఇచ్చిన ఆదేశాల్లో తప్పేముంది అని అడిగింది. కేసు కంటిన్యూ చేయాల్సిందే అని చెప్పింది. అంటే ఏంటి, కేసుని ఆదిలోనే అడ్డుకోవటానికి ప్రయత్నం జరిగింది. రవికుమార్ ఒక్కడే చేశాడు అని అనేంత అమాయకుడిని నేనైతే కాదు. రవికుమార్ వెనక ఉన్న వాళ్ళందరూ కూడా ప్రోద్బలం చేసో లేకపోతే ఏదో ఒక విధంగా ఇది ఈ నిర్ణయాన్ని సవాల్ చేయించి ఉంటారు.
చాలామంది ఏమనుకుంటున్నారంటే పరకామణిలో కేసు పెట్టేశారు, అయినా చాలా ఇప్పటివరకు విచారణ చేశారు కానీ ఇప్పటివరకు ఎవరిని అరెస్టు చేయలేదు కదా అనుకుంటూ ఉన్నారు. కోర్టు ఏం చెప్పింది అంటే ఈ కేసులో ప్రైమాఫైసీ ఉందా లేదా, అంటే ప్రాథమిక సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయా లేవా దర్యాప్తు చేసి నాకు చెప్పండి అని చెప్పింది. అందుకని ఇప్పటి వరకు ఎవరిని అరెస్టు చేయలేదు. పిలిచి మాట్లాడారు, అనుమానితుల్ని పిలిచి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత సీల్డ్ కవర్లో కోర్టుకి ఇచ్చారు. అయ్యా మేము చేసిన దర్యాప్తులో ఇది point one two three four ఇవి తేలినాయి అని ఇచ్చిన తర్వాత కోర్టు వాటిని పరిశీలించి ఇవాళ ఆదేశాలు ఇచ్చింది. కేసు పెట్టండి, కేసు పెట్టి మీరు ఎట్లా దీన్ని పరిష్కరిస్తారో మీరు ఆలోచించుకోండి. ఇందులో హ్యూజ్ అమౌంట్స్ ట్రాన్స్ఫర్ అయి ఉంటే ఉన్నాయని చెప్పారు ప్రాథమికంగా, ఇది కరెక్ట్ అండి అని చెప్పారు. అందుకని ఈ కేసుల్ని ఈ కేసుల్లో మీకు సహాయం కావాలంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి అప్పగించండి కేసు అని కూడా చాలా స్పష్టంగా హైకోర్టు ఆదేశాల్లో పేర్కొన్నది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి అంటే, నేను జగన్మోహన్ రెడ్డినే ఎందుకు అడుగుతున్నాను అంటే, జగన్మోహన్ రెడ్డి వచ్చి లేటెస్ట్గా అంటే హైకోర్టు ఏమి ఆదేశాలు ఇస్తుందో అని చూసేంత ఓపిక కూడా లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. పరకామణిలో చిన్న దొంగతనం అన్నాడు.
జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఇది చిన్న చోరీ అయితే మరి హైకోర్టు ఎందుకు చర్యలు తీసుకోమన్నారు?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు చిన్న చోరీ అన్నాడు, డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అన్నాడు, నానా మాటలు చెప్పాడు. ఎట్ట చెప్పావు జగన్మోహన్ రెడ్డి, నీ దగ్గర సమాచారం ఉందా? ఇప్పుడు నేను అడుగుతున్నా ఈ సిట్ అధికారుల్ని వీళ్ళని అడుగుతూ ఉన్నా నేను, జగన్మోహన్ రెడ్డి దగ్గర సమాచారం ఉంది, ముందు ఇమ్మీడియట్గా ఆయనకు కూడా నోటీసులు పంపించి పిలవండి. ఎందుకు అంటే చేయాల్సిన అవసరం ఉంది. పబ్లిక్లో వచ్చి ఒక మాజీ ముఖ్యమంత్రి మీడియా కాన్ఫరెన్స్లో ఏం చెప్పాడు? ఇది చాలా చిన్న దొంగతనం, దీనికి నువ్వు ఇట్ట చేస్తావా, దాన్ని వేధిస్తావా, దీన్ని వేధిస్తావా, దీన్ని బయటికి తెస్తావా, దాన్ని బయటికి తెస్తావా, దేవుడికి అపచారం చేస్తావా, దేవుడి పేరుని బదనాం చేస్తాడా, ఇన్ని క్వశ్చన్లు వేశాడు కదా. మరి ఈ రోజున హైకోర్టు ఉత్తర్వులు ఏంటి? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సహాయం కూడా తీసుకోండి మీకు కావాలంటే అని చెప్పింది.
క్రిమినల్ కేసులు పెట్టి ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో అరెస్టులు చేయటం మొదలు పెడతారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి పంపించటానికి ప్రయత్నం చేశాడో మీరు ఆలోచించుకోవాలనే నేను ఇంత వివరంగా చెప్తూ ఉన్నా. అంటే తప్పుడు సంకేతాలను పంపించటం, తప్పుడు సమాచారాన్ని పంపించటం, కేసుల్ని వక్రీకరించి చెప్పటం, కోర్టు ఆదేశాలను కూడా నువ్వు తృణీకరించి మాట్లాడటం, ఇటువంటి పనులు చేయటానిక నువ్వు నీకు ప్రజలు ఎమ్మెల్యేగా నీకు అధికారం కట్టబెట్టింది. ఆ మాత్రం నువ్వు నువ్వు కోర్టులో ఇచ్చారు కదా, సీల్డ్ కవర్ ఇచ్చారు, కోర్టు ఏం ఆదేశాలు ఇస్తుందో చూద్దాం, వాటిని పాటిద్దాము అన్న నీకు దాన్ని దాన్ని ఏమంటారంటే కనీసమైన ఆ బాధ్యత కూడా లేదా నీకు? ఈ రోజున న్యాయస్థానాన్ని నాలాంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు, అభినందిస్తూ ఉన్నారు. న్యాయస్థానం ఇంత ఖచ్చితంగా వ్యవహరించటం వల్లే, న్యాయస్థానం ఇంత ఖచ్చితంగా వ్యవహరించటం అనేది కూడా వెంకటేశ్వర స్వామి మహత్యంలాగా నాలాంటి వెంకటేశ్వర స్వామి భక్తులు చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి ఉండదు. ఎందుకంటే మీకు పరకామణిలో జరిగిన చోరీని చిన్న చోరీ అన్నావు, డెబ్బై ఎనిమిది వేల రూపాయలు కొట్టేస్తే దాని మీద పెద్ద కేసా, ఇంత చెప్తావా అంత చెప్తావా అన్నావు. మరి పద్నాలుగు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల ఆస్తులు ఎట్లా రాయించావు వెంకటేశ్వర స్వామి పేరు మీద? ఆ రాయించటం కూడా ప్రాసెస్ ప్రకారం చేశావా? ఇవన్నీ చేయకుండా నాకు ఈ రోజున ఏం డౌట్ వస్తున్నది అంటే, ఈ పరకామణి కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి జోక్యం ఉన్నది అనేది నాకు అనిపిస్తున్నది. అందుకని పోలీసులు ఈ డైరెక్షన్లో కూడా ఎంక్వైరీ చేయాలి. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డికి అన్ని వివరాలు తెలుసు. అతని దగ్గర నుంచి, రవికుమార్ దగ్గర నుంచి ఎంత చోరీ జరిగిందో తెలుసు, ఎంత ఆస్తి రాయించుకున్నారో తెలుసు, ఇంకా ఎంత కొట్టేశారో కూడా తెలిసి ఉండాలి.
అందుకే నా ప్రెస్ మీట్లో ఎగ్జాక్ట్ ఫిగర్లతో కూడా చెప్పింది సార్.
చెప్తున్నాడు, అతనికే తెలిసినట్టు చెప్తున్నాడు. నీకెట తెలుసు పరకామణి చోరీ గురించి? నువ్వు చాలా వివరాలు ఇచ్చావు కదా ప్రెస్ కాన్ఫరెన్స్లో, నీకు ఎట్లా తెలుసు జగన్మోహన్ రెడ్డి? ఎవరు చెప్పారు నీకు? బ్రీఫింగ్ ఇచ్చింది ఎవరు? నీకు ఎవరు బ్రీఫింగ్ ఇచ్చారో వాళ్ళ పేరు చెప్పు. నీకు సుబ్బారెడ్డి బ్రీఫింగ్ ఇచ్చాడా? కరుణాకర్ రెడ్డి బ్రీఫింగ్ ఇచ్చాడా? రవికుమార్ బ్రీఫింగ్ ఇచ్చాడా? ఎవరు బ్రీఫింగ్ ఇచ్చారు? లేదు నీకే తెలుసా? లేదు నీ కార్యాలయంలో అప్పుడు పనిచేసిన, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ కార్యాలయంలో పనిచేసిన వాళ్ళ పేర్లు కూడా ఈ స్కాండల్లో వినపడుతూ ఉన్నాయి, వాళ్ళు ఏమన్నా నీకు బ్రీఫింగ్ ఇచ్చారా? ఈ వివరాలన్నీ నీకెవరు చెప్పారు అనే విషయం జగన్మోహన్ రెడ్డి పబ్లిక్లో చెప్పాలి.
లేకపోతే నాలాంటి వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఈ నేరంలో జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఉండి ఉండవచ్చు అని చెప్తారు, అదే విశ్లేషిస్తారు. ఇప్పుడు ఈ రోజున న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలు నిజంగా అంటే వాటిని ఒకసారి కాదు వంద సార్లైనా సరే అభినందించాల్సిన అవసరం ఉంది. వెంకటేశ్వర స్వామి దగ్గర జరిగిన ఈ అపచారాన్ని కప్పిపుచ్చటానికి ఎవడు ప్రయత్నం చేసినా, వైవి సుబ్బారెడ్డి ప్రయత్నం చేసినా, భూమన కరుణాకర్ రెడ్డి ప్రయత్నం చేసినా, ధర్మారెడ్డి ప్రయత్నం చేసినా, వీళ్ళ ముగ్గురిని కోఆర్డినేట్ చేసే ఆనాటి ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేసే ఒక సీనియర్ అధికారి వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసి ఈ నేరం చేయించిన అల్టిమేట్ బెనిఫిషరీ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఉన్నా లేకపోయినా అది మనకు తెలియదు. దీని మీద కూలంకషంగా దర్యాప్తు జరపాలి జరపాలని న్యాయస్థానం ఆదేశించింది. ఇంకొక స్టెప్ ముందరికి వేసి ఇది దాదాపుగా అంటే నాకు తెలుసున్న సమాచారం మేరకే నూట ఇరవై కోట్ల రూపాయలు రవికుమార్ నుంచి కొట్టేశారు. రవికుమారు వెంకటేశ్వర స్వామి డబ్బులు కొట్టేస్తే ఆ రవికుమార్ నుంచి వీళ్ళు కొట్టేశారు. ఎవరెవరు కొట్టేశారు కూడా మొత్తం నిగ్గు తేల్చమని చెప్పింది. రవికుమార్ ఆస్తులు అంతకు ముందర ఎన్నున్నాయి, ఆ తర్వాత ఎన్నున్నాయి, ఈ ఈ ఆ తర్వాత అతని ఆస్తులన్నీ కొట్టేశారు కదా, ఈ ఆస్తులు ఎవరి ఎవరి పేరు మీద మారినాయి అనేది స్పష్టంగా చూడండి అని చెప్పి హైకోర్టు తన ఆదేశాల్లో పేర్కొన్నది. Hats off to high court. అదే నేరం మీకు గుర్తుండే ఉంటుంది. sajjala ramakrishnareddy ఒకసారి ఎప్పుడో రెండు నెలల కిందట ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆ రవికుమార్ ఆస్తుల్ని చూస్తే ఆ రా రవికుమార్ ఆస్తులు ఎవరెవరికి ట్రాన్స్ఫర్ అయిపోయినాయో చూస్తే కేసు పరిష్కారం అవుతుంది కదా అన్నాడు. కరెక్ట్, హైకోర్టు కూడా అదే చెప్పింది. అదే చేస్తున్నారు అదే చేస్తున్నారు. రవికుమార్ ఆస్తులు అంతకు ముందర ఎన్నున్నాయి, ఆ తర్వాత ఇప్పుడు ఎన్నున్నాయి, ఈ మధ్యకాలంలో ఆస్తుల ట్రాన్స్ఫర్ ఎవరెవరి పేరు మీద జరిగింది అనేది చాలా స్పష్టంగా విచారణ చేసి మాకు చెప్పండి అని చెప్పి హైకోర్టు తన ఆదేశాల్లో పేర్కొన్నది. మొత్తం అన్ని విషయాలు వెల్లడవుతాయి. ఇది గనక లెక్కకు మించిన కుంభకోణం అయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా వస్తుంది. All the best Jaganmohan Reddy.